మాల్యాను మించిన మహామోసగాళ్లున్నారు. తరచి చూడాలే కానీ మన చుట్టుపక్కలే తిరుగుతూ ఉంటారు. కృష్ణా జిల్లా నూజివీడులో ఒక బ్యాంకులో లోను పేరిట ఎలా బురిడీ కొట్టించారో మీరే చూడండి.
అది కృష్ణా జిల్లా నూజివీడు ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్. ఈ బ్యాంకు అధికారులు ఎంతటి అమాయకులంటే నకిలీ డాక్యుమెంట్లను చూపితే చాలు లోన్లు ఇచ్చేస్తారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరానికి చెందిన విజయభాస్కర్, గణపతి వర్మ అనే చేపల చెరువుల వ్యాపారులున్నారు. వీళ్ళిద్దరూ ఎంతటి ఘనులంటే కఠినమైన బ్యాంకు నియమాలనే నమిలి మింగేయగలరు. బ్యాంకులో 50,000 రూపాయల లోను కావాలంటే 1.25 లక్ష ప్రశ్నలు, ఇతర అడ్డంకులు. అలాంటి బ్యాంకులను బురిడీ కొట్టించడానికి వీళ్ల దగ్గర సపరేటు టెక్నిక్లున్నాయి. ఈ ఇద్దరూ కలిసి 2012లో ఫేక్ డాక్యుమెంట్లు క్రియేట్ చేశారు. తమ పేరిట బోలెడంత ఆస్తిపాస్తులున్నట్లు ఈ పేపర్లలో చూపించారు. కోట్లాది రూపాయల ఆస్తిని పేపర్ల మీద చూసిన మేనేజర్కి వీళ్లకు లోన్ ఇవ్వచ్చన్న నమ్మకం కలిగింది. ఆ నమ్మకం కొద్దీ ఒకటి అరా కాదు, ఏకంగా 80 లక్షల లోన్ శాంక్షన్ చేసేశారు. ఎలాగూ నకిలీ పత్రాలు పెట్టాం, లోన్ కొట్టాం, సుమారు కోటి రూపాయల వరకు తీసుకుని ఉడాయించడమే, తిరిగి లోన్ చెల్లించడం కూడానా అనుకున్నారు. కట్ చేస్తే వాయిదాలు కట్టడం మానేశారు.
కట్టడం విషయంలో వాళ్ళు ఎన్నిసార్లు మనం ప్రెషర్ చేసినా, రికవరీ యాక్షన్స్ తీసుకున్నా, ఏం చేసుకున్నా వాళ్ళ నుంచి ఎటువంటి రెస్పాన్స్ లేదన్నమాట. రెస్పాన్స్ లేకపోవడం వలన మేము మాకు ఈ ప్రాపర్టీ మీద డౌట్ వచ్చి తర్వాత సెకండ్ ఒపీనియన్ తీసుకోవటం అనేది జరిగింది. ఆ సెకండ్ ఒపీనియన్ తీసుకున్న టైంలో ఈ టైటిల్ డీడ్స్ అవన్నీ కూడా ఫ్యాబ్రికేటెడ్ అని మాకు తెలియడం జరిగింది.
విజయ్, గణపతి ఎంతసేపటికి లోన్ వాయిదాలు కట్టకపోవడంతో అప్పుడు అనుమానం వచ్చింది బ్యాంక్ మేనేజర్కి. అసలు వీళ్లు తనఖా పెట్టిన పత్రాలు సరైనవా కావా అని చూడటం, అవి నకిలీవని తేలటం ఒకేసారి జరిగాయి. ఈ చూసేదేదో లోన్ ఇచ్చే ముందు చూడాల్సింది. అలా జరగకపోవడంతో ఇద్దరి మోసగాళ్ల మాయలు ఫలించాయి. 80 లక్షల లోన్ నొక్కేశారు. బ్యాంకుకు టోపీ పెట్టేశారు.
గత 3-4 సంవత్సరాల నుంచి సోకాల్డ్ విజయభాస్కర్ అండ్ గణపతి వర్మ ఎవరు కూడా ఈఎంఐ కట్టలేదు. దానివల్ల వీళ్ళు ఇచ్చినటువంటి డాక్యుమెంట్స్ మీద వాళ్ళు ఎంక్వైరీ చేస్తే ఇవి ఫేక్ అండ్ ఫోర్జరీ డాక్యుమెంట్స్ అని చెప్పిన తేలిన దాని మీద వెంకటరమణ ఐఓబి బ్యాంక్ మేనేజర్ గారు ఈరోజు కంప్లైంట్ ఇచ్చారు. ఆ కంప్లైంట్ని రిజిస్టర్ చేసి దర్యాప్తు మొదలుపెట్టాం.
ఇన్నేళ్లకి ఇప్పుడు నిద్రలేచి ఆ ఇద్దరు లోన్ దొంగల మీద కేసు నమోదు చేసుకుని విచారణ మొదలుపెట్టారు. ఇంత పెద్ద మొత్తం లోన్ తీసుకుంటే నాలుగో నెలకల్లా అనుమానం రావాల్సింది. అలాంటిది 4 ఏళ్లకు గానీ మెలకు రాలేది బ్యాంక్ అధికార గణానికి. ఈ లెక్కన ఇంకెన్ని దొంగ లోన్లు ఇచ్చారు, ఎందరిలా బ్యాంకులను మోసం చేస్తున్నారో అన్న ఆందోళన పడుతున్నారు బ్యాంకు ఖాతాదారులు.